ఏం చేస్తున్నావు అక్క?
చేస్తున్నా.
చీర కొనుక్కున్నాను, చూపించడానికి తీసుకొచ్చాను.
అవునా, సరే కూర్చో.
కింద కూర్చోలేని సోఫా తీసుకోవచ్చు కదక్కా.
అంటున్నావు కానీ మన ఇల్లు ఎక్కడ సరిపోతుంది?
ఇల్లు మార్చి అక్క, పదివేలు పెట్టి. ఏటక్క ఈ చీరలు? నాలుగు చీరలు తీసుకోవచ్చు కదక్క స్కీమ్లో.
తీసుకుందాంలే.
అక్క నేను చైన్ తీసుకున్నాను, బాగుందా చూడు.
బా చాలా బాగుందమ్మా.
ఈ పసుపు తాడేటక్క మూడు వందలు పెట్టి ఇత్తడిదన్నా తీసుకోవచ్చు కదక్క.
తీసుకుందాంలే.
రా చిన్నూరా. నేను మా పాపని ప్రైవేట్లో జాయిన్ చేశాను అక్క. మీ పాపను గవర్నమెంట్లో ఎందుకు ప్రైవేట్లో జాయిన్ చేయొచ్చు కదా.
చేద్దాంలే.
సరే అక్క, నేను వెళ్ళొస్తాను. అక్క అక్క ఊరెళ్ళామక్క.
పోయావు ఇన్ని రోజులు?
ఊర్లో మీ మరిది గారికి యాక్సిడెంట్ అయ్యింది.
అవునా, ఇప్పుడు ఎలా ఉంది?
ఈఎంఐలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నామక్క. ఇంట్లో కూడా చాలా ఇబ్బందిగా ఉందక్క.
అవునా, ఇదిగో అమ్మా ఈ డబ్బులు తీసుకో.
ఇంత డబ్బా?
తీసుకో అమ్మా. చూడమ్మా, ఈ వస్తువు కొనాలి ఆ వస్తువు కొనాలి అని లేనిపోని ఆడంబరాలకు పోయి ఈఎంఐల్లో తీసుకుని బాధపడకూడదు. అంతలో పొదుపు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. అలా పొదుపు చేసుకున్న డబ్బే ఇది, తీసుకో అమ్మా, జాగ్రత్త.